హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారండి అందరూని. ఈరోజు క్లాస్లోని 40 సైజ్ బ్లౌజ్ boat neck బ్లౌజ్ని కటింగ్ ఎలా చేయాలన్నది చూద్దామండి. చాలామంది 40 సైజ్ బ్లౌజ్ని రిక్వెస్ట్ చేస్తున్నారు. 1 మీటర్ క్లాత్లోని 40 సైజు బ్లౌజు పొడవుగా ఉన్న వాళ్ళకి బ్లౌజ్ పొడవు 15 ఇంచులు ఉన్నప్పుడు మామూలుగా అయితే కనుక ఇక్కడ క్రాస్ కటింగ్ పనిచేయదండి. బోట్ నెక్ ఎప్పుడు కూడా స్ట్రైట్ కటింగే చేయాలి. బ్యాక్ పార్టు ఫ్రంట్ పార్టు నిలువుగా తీసుకుని తర్వాత మళ్ళీ ఎల్బో హ్యాండ్స్ కావాలంటే 1 మీటర్ క్లాత్లో అయితే రాదు. పన్నా తక్కువగా ఉన్న క్లాత్లే ఉంటాయి ఎక్కువగానే మీకు మార్కెట్లోని, అవైతే కనుక రావు. సరేనండి. అప్పుడు కొద్దిగా ఫోల్డింగ్ చేంజ్ చేసుకుని మనకి ఎల్బో హ్యాండ్స్ వచ్చేటట్టుగా ట్రై చేయాలి. ఎలా అంటే ఇది చూడండి, ఇది చూడండి, కోరంచులు రెండు ఇలా ఒకవైపు ఉన్నాయి. సరేనా. ఇప్పుడు ఇక్కడి నుంచి ఇలాగా ఈ వెడల్పు మనకి 15 ఇంచీలు పొడవు అన్నప్పుడు 1 ఇంచు కలుపుకుని పొడవు మార్కింగ్ పెట్టుకుంటాం. అంటే 16 ఇంచీలు. ఇంచుమించులోని ఇక్కడి నుంచి ఇక్కడికి 16 ఉందా లేదా చూసుకోండి. నాకు 16.5 ఇంచీలు వచ్చింది. అంటే ఇలా పొడవు అన్నది ఇలా తీసుకోవాలన్నమాట. సరేనండి. ఇలా పొడవు తీసుకోవాలి అన్నప్పుడు రాంగ్ సైడ్ వైపు ఫస్ట్ పైకి, రాంగ్ సైడ్ పైకి ఉండేటట్టుగా ఫస్ట్ బ్లౌజ్ పీస్ని ఫోల్డ్ చేసుకోవాలి. కోరంచులు రెండు ఇలా ఒకవైపు వచ్చేటట్టుగానే చూడండి. మామూలుగా అయితే మనం బ్లౌజు ఇలా కటింగ్ చేస్తాం. సరేనా. ఇదే ఫోల్డ్ కదా. ఇప్పుడు మనం ఇలా పొడవు తీయాలి అంటే మనకి ఫోల్డింగ్ మీద కావాలి కాబట్టి ఇలా ఫోల్డ్ చేసుకోండి, ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. అర్థమైంది కదండి. అప్పుడు ఏం చేయాలంటే ఇలా ఒక్కసారే ఫోల్డ్ చేయకుండా ఓపెన్ చేసి ఫోల్డ్ చేసుకోవాలి. ఈ రకంగా ఇటువైపుకి ఇలా తిప్పుకుని ఇలా ఫోల్డింగ్ చేసుకుంటే అర్థమైంది కదా. కోరంచులు పైవైపు, కుడి చేతి వైపు, ఎడం చేతి వైపు, రెండు వైపులా ఇలా కోరంచులు వస్తాయి, ఇలా కోరంచులు వస్తాయి. సరేనా. ఇప్పుడు మనం ఇక్కడ నుంచి ఇలా ఫోల్డింగ్ ఇలా తీసుకుని సైజ్ ఎంత అన్నది ఫస్ట్ మనం చూసుకోవాలి. సైజ్ వచ్చేసి చెస్ట్ లూజ్ ఫస్ట్ చూసుకోవాలి. చెస్ట్ లూజ్ వచ్చి 40 సైజు, 40లోని నాలుగో వంతు 10, 10కి 2 ఇంచీలు మనం ఖర్చులు తీసుకుంటాం, అంటే 12 ఇంచీలు ఉండాలి. ఇక్కడ కనీసం ఇది 12 లేదా 12.5 ఇంచీలన్నా సరే ఉండేటట్టుగా, కొద్దిగా ఇలా 12.5 ఉండేటట్టుగా తీసుకుంటే ఇక్కడ మీకు బ్లౌజు 2 ఇంచీల ఖర్చులతోని మీకు పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఈ ఫోల్డ్ని చక్కగా ఇలా ఫోల్డ్ చేసుకోండి. ఫోల్డింగ్ అన్నది ఇలా చేసుకున్న తర్వాత ఇక్కడ మిగిలిన క్లాత్ అటువైపు హ్యాండ్స్ వస్తాయన్నమాట. ఇప్పుడు సైజు చూసుకుందాం. చెస్ట్ లూజ్ వచ్చేసి 40 ఇంచీలు, నడుం 34, పొడవు 15 ఇంచీలు. సరేనండి. ఇప్పుడు ఈ సైజుతోని బ్లౌజ్ కటింగ్ చేస్తున్నాం.
పొడవు 15 ఇంచీలకి 1 ఇంచు కలుపుకుని 16 ఇంచీల దగ్గరికి ఇలా మార్కింగ్ చేసుకోండి. దాని తర్వాత ఇంకొక 16 సేమ్ ఫ్రంట్ కూడా పెట్టుకుంటాం కాబట్టి ఉందా లేదా అన్నది ఒకసారి చెక్ చేసుకోండి. మనకి 17 ఇంచీలు ఉంది. ఇది ప్లెయిన్ బ్లౌజ్ కాబట్టి 1.25 ఇంచ్ అన్నది ఖర్చు, అంటే ఇక్కడ ఫోల్డింగ్కి నడుం బెల్ట్కి ఇక్కడే తీసేసుకుంటే కనుక ఇక్కడ 16 ఇంచీలు మిగులుతుందా లేదా చూసుకోండి. నాకైతే కరెక్ట్గా 16 ఇంచీలు అక్కడ సరిపోయింది. కాబట్టి ఇప్పుడు ఇక్కడ నుంచి ఇలాగా ఒక 17.25 ఇంచీలకి తీసుకుంటే సరిపోద్ది అనమాట. కరెక్ట్గా 17.25 ఇంచీలకి తీసుకుంటున్నా. ఎందుకు అంటే 15 ఇంచీల్లోని అర ఇంచ్ అన్నది ఇక్కడికి ఖర్చులోకి పోద్ది, అంటే 15.5. ఇక్కడికి వచ్చేటప్పటికి 16 17 1.5 ఇంచ్ అనమాట. అంటే కరెక్ట్గా 17 ఇంచీలు సరిపోద్ది. అంటే 15 ఇంచీలకి 2 ఇంచీలు పెంచుకుంటే మీకు ఫోల్డింగ్తో పాటు సరిపోద్ది. ఇక్కడి నుంచి ఇక్కడికి 15.5కి మార్కింగ్ చేసుకోండి. జస్ట్ ఇక్కడ ఓన్లీ కట్స్ పెట్టుకుంటే మనకి ఫోల్డింగ్ ఎంతవరకు చేయాలన్నది తెలుస్తుంది. అక్కడి నుంచి ఇక్కడికి 1.5 ఇంచు ఉంటుంది. సరేనా? అర్థమైంది కదండి? ఇక్కడ చూపిస్తాను చూడండి. 15 ఇంచీలకి పొడవుకిని 15.5కి ఒక మార్కింగు, 17 ఇంచీలకి ఒక మార్కింగు పెడుతున్నాం అంతే. ఇక్కడ కన్ఫ్యూజ్ అయినట్టున్నారు, అందుకని ఇక్కడ నేను చెప్తున్నాను. ఎందుకంటే అరించ్ అన్నది మనకి షోల్డర్ ఖర్చులోకి పోద్ది. సో 15.5 మనకి సరిపోద్ది. ఇక్కడ ఖర్చు అవసరం లేదు, ఎందుకంటే ఫోల్డింగ్కి క్లాత్ తీసేసుకున్నాం కాబట్టి 1.5 ఇంచుకి ఇక్కడ మార్క్ చేసాం. ఈ 1.5 ఇంచు మనం హెమ్మింగ్ బెల్ట్లోకి తీసేసుకుంటాం. అర్థమైంది కదా? ఇప్పుడు ఇక్కడ నుంచి ఈ లైన్కి ఇలా మార్క్ కలిపేసుకోండి. సరేనా? ఈ లైన్ కూడా ఇలా కలిపితే అక్కడ కట్ట పెడితే కనుక మనకి తెలుస్తుంది అన్నమాట ఎంతవరకు మనం ఫోల్డింగ్లోకి తీసుకోవాలి అన్నది. సరేనా? ఇలా దాని తర్వాత షోల్డర్ వచ్చేసి 7.5 ఇంచులకి షోల్డర్ తీసుకోవాలి. ఇక్కడి నుంచి ఇక్కడికి 7.5 ఇంచుకి షోల్డర్ తీసుకోవాలి. చంకదింపు వచ్చేసి 1 ఇంచు తగ్గించి, సారీ అర ఇంచు తగ్గించి 7 ఇంచుల దగ్గరికి మార్కింగ్ చేసుకోవాలి. ఇలా ఎప్పుడు కూడా బోట్ నెక్కి షోల్డర్ కన్నా అర ఇంచు ఇక్కడే తగ్గించేయాలి. సరేనండి? ఇక్కడ నుంచి ఇలాగా మార్క్ చేసేయండి. తర్వాత ఈ కార్నర్ దగ్గర నుంచి ఇలా ఒక మార్కింగ్ చేయండి. ఇక్కడి నుంచి కరెక్ట్గా 1 ఇంచుకి మాత్రమే షేప్ తీసుకోవాలి. ఇలా ఇక్కడి నుంచి ఇలా, ఇక్కడి నుంచి ఇలా. సరేనా? దాని తర్వాత చెస్ట్ లూజ్ 40 కదా, 40లో నాలుగో వంతు 10 ఇంచీలు. 10 ఇంచీలకు ఒక మార్కు, 2 ఇంచీలు ఖర్చులకి ఇంకొక మార్కింగు. సరేనా? నడుము వచ్చేసి 34 ఇంచీలు. 34లోని సగం 17, 17లో సగం 8.5. ఈ 8.5కి 1 ఇంచు మనం కలుపుకోవాలి, ఎందుకంటే ఇక్కడ నడుము డాట్స్కి అంటే 9.5. ఇక్కడ 9.5కి ఇక్కడికి ఒక మార్కింగ్ చేయండి. అలాగే 2 ఇంచీలు ఖర్చులు, సరేనా? ఇప్పుడు ఇక్కడి నుంచి ఇలా కలిపేసుకోవాలి, ఇక్కడి నుంచి ఇది కూడా ఇలా కలిపేసుకోండి, సరేనా? ఇప్పుడు బోట్ నెక్ కోసం అని చెప్పేసి ఇక్కడి నుంచి కనీసం ఒక 4.5 ఇంచీలు, లేదా మీకు కన్ఫ్యూజ్ లేకుండా ఉండాలంటే ఇక్కడి నుంచి ఈ షోల్డర్ దగ్గర నుంచి ఇక్కడికి ఒక 2.5 ఇంచీలన్నా సరే వదిలిపెట్టుకుంటే సరిపోద్ది, సరేనా? లేదా 3 ఇంచీల వరకు, ఇంకంతకన్నా ఎక్కువ ఇటువైపుకి రాకూడదు, అప్పుడు బోట్ నెక్ రాదండి, అది రౌండ్ నెక్లోకి వస్తుంది. నేను 2.5 ఇంచీలకి ఒక మార్కింగ్ చేస్తున్నాను, సరేనా? ఇక్కడి నుంచి 2.5, పోనీ ఇక్కడి నుంచి చూసుకుంటే కనుక ఇలాగా 5 ఇంచీలు, సరేనా? 5 ఇంచీలకి మెడ వెడల్పు అన్నది తీసుకున్నాం. ఇక్కడ బ్యాక్ సైడు ఇక్కడి నుంచి ఒక 3.5 ఇంచీల దగ్గరికి ఒక మార్కింగ్ చేయండి. ఇక్కడి నుంచి ఇలా ఈ 5 ఇంచీల వెడల్పుకి ఇలా లైన్ అన్నది ఇలా మార్క్ చేసేయండి. చేసి ఇక్కడి నుంచి ఇది ఇలా కలిపేయండి. కలిపేసి ఇక్కడి నుంచి ఇలా బోట్ నెక్కి మీరు షేప్ అన్నది ఇలా ఇచ్చుకోవాలి. ఇలా ఇక్కడ కార్నర్లోని బిగినర్స్ అయితే కనుక ఇక్కడ నుంచి ఇలాగ చూడండి, పావు తక్కువ 2 ఇంచీలు డిస్టెన్స్ వచ్చింది ఇది, సరేనా? ఇక్కడ మాత్రం ఒక 1, 1.5 ఇంచు వరకు కూడా అలా స్ట్రైట్గానే రావాలి, మళ్ళీ ఈ లైన్లోకి కలిసిపోవాలి, సరేనా? ఈ రకంగా బోట్ ఇచ్చుకుంటేనే మీకు పర్ఫెక్ట్ బోట్ అన్నది వస్తుంది, సరేనా? ఇప్పుడు కటింగ్ చేసేద్దాం. ఇప్పుడు ఇక్కడ మిగిలిన క్లాత్కి సేమ్ ఇదే రకంగా, ఇది సేమ్ ఇదే రకంగా మీరు తీసుకోవాలి. కాకపోతే ఎప్పుడు కూడా ప్రిన్సెస్ కటింగ్కి నడుం దగ్గర కొద్దిగా మనకి ఎక్కువ మార్జిన్ కావాలి, కొద్దిగా ఒక ఎక్కడి నుంచి ఇలా ఒక ఇంచుకి ముందుకి ఇలా ఫోల్డింగ్ అన్నది ఎప్పుడు జరుపుకోవాలి ఫ్రంట్ పార్ట్ కటింగ్ చేసేటప్పుడు, సరేనండి? డాట్స్ కోసం అని చెప్పేసి మనకి నడుం దగ్గర క్లాత్ ఎక్కువ అవసరం అవుతుంది కాబట్టి తర్వాత మార్కింగ్ చేసిన తర్వాత పెంచాలంటే కుదరదు. ఇప్పుడు ఇక్కడి నుంచి మనకి 15 ఇంచుల పొడవుకి 1 ఇంచు మాత్రమే మనం ఇక్కడ పూర్తిగా ఫోల్డింగ్కి హెమ్మింగ్ బెల్ట్ తీయకూడదు ఫ్రంట్ పార్ట్కి మాత్రం, ఎందుకంటే ప్రిన్స్ కట్ వస్తుంది కాబట్టి. మనకి ఇక్కడ 15కి 1 ఇంచు మనం ఖర్చులు కలుపుకుంటే 16 ఇంచీలు ఇక్కడికి వచ్చింది, సరేనా? అలాగే ఇక్కడి నుంచి కూడా 16 ఇంచీల దగ్గరికి ఒక మార్కింగ్ చేసేయండి. దాని తర్వాత ఇక్కడి నుంచి ఇక్కడికి ఇలా కలిపేసుకోండి. ఇక్కడ 7.5 ఇంచీలు మనకి షోల్డర్ కదా, అలాగే 7 ఇంచీలు మనకి చంకదింపు. ఇక్కడ కూడా 7 ఇంచీల దగ్గరికి ఒక మార్కింగ్ చేస్తే లైన్ మీకు స్ట్రైట్గా వస్తుంది. ఫ్రంట్ వైపు ఎప్పుడు కూడా ఆర్మ్ రౌండ్ కన్నా ఇక్కడ నుంచి ఒక 3/4 ఇంచు కన్నా సరే మీరు ముందుకి లైన్ని ఇలా తీసుకురావాలి. తీసుకొచ్చి ఇక్కడ షోల్డర్ దగ్గర నుంచి ఇక్కడికి ఇలా కలపాలి. ఎప్పుడు కూడా ఏ బోట్ నెక్ కన్నా ఎవరికైనా ఇదే పద్ధతి. తర్వాత కార్నర్ నుంచి ఇప్పుడు 1 ఇంచుకి మీరు ఇక్కడ కూడా 1 ఇంచుకి షేప్ తీయాలి, కానీ రెండిట్లకి చాలా తేడా ఉంటుంది. సరేనండి. ఇలా 1 ఇంచుకి షేప్ ఇచ్చుకున్న తర్వాత ఇక్కడ మనం అనుకున్న 10 ఇంచీలు 2 ఇంచీలు ఖర్చులు. అలాగే ఇక్కడ నడుములోని ఇక్కడ చెస్ట్ ఎంత అయితే పెట్టారో సేమ్ అంతే పెట్టేసుకోండి. ఇంకా నడుములో 4వ వంతు కాకుండా ఇంకా మనకి క్లాత్ ఎక్కువగానే అవసరం అవుతుంది. ఇక్కడ నుంచి ఇది ఇలాగా మార్కింగ్ చేసేసుకోండి. ఇక్కడ నుంచి ఇది ఇలా, సరేనా. ఇది 2 ఇంచులు ఖర్చులు. ఇప్పుడు ఇక్కడ మనకి 5 ఇంచీలు మెడ వెడల్పు కదా, ఫోల్డింగ్ దగ్గర నుంచి 5 ఇంచీలకి ఒక మార్కింగ్ చేసి ఫ్రంట్ వైపు నెక్ కూడా 3.5 ఇంచీలకి మార్కింగ్ చేసుకోవాలి. మీకు ఫ్రంట్ బ్యాక్ ఒకే రకమైన షేప్ కావాలనుకున్నప్పుడు ఇక్కడ నుంచి ఈ బ్యాక్ పార్ట్ని పెట్టి ఇక్కడికి ఇలా కరెక్ట్గా బ్యాక్ పార్ట్ని పెట్టి సేమ్ మార్కింగ్ చేసుకుంటే షేపులు రెండు వైపులా ఒకే రకంగా వస్తాయి. లేదు కొద్దిగా డీప్ పెంచుకోవాలి తగ్గించుకోవాలి అన్నప్పుడు అప్పుడు మన ఇష్టం, మళ్ళీ ఇందాకలాగే మార్కింగ్ చేసుకుని మార్కింగ్ చేసుకోవచ్చు. నేనైతే రెండు వైపులా ఒకే రకంగా పెడుతున్నాను. ఇక్కడ 2.5 ఇంచీలు వదిలేయండి. 2.5 ఇంచీలు వదిలేసి ఇక్కడ ఒక 2.5 ఇంచీలకి మార్కింగ్ పెట్టండి. డాట్ వెడల్పు ఇక్కడ 2.5 ఇంచీలు అనమాట. ఇప్పుడు ఈ 2.5 ఇంచీలకి సెంటర్ పాయింట్ అన్నది ఇలా తీయండి. తీస్తే ఇక్కడికి వస్తుంది. ఇక్కడ నుంచి ఇక్కడికి ఇంచీ టేప్తో కొలుచుకుని ఎంత అయితే ఉందో అంత ఇలా పై భాగం వైపుకి ఒక మార్కింగ్ చేసి అక్కడి నుంచి ఇలా స్ట్రైట్గా ఒక లైన్ గీయాలి. అంటే డాట్కి ఇది సెంటర్ పాయింట్ అనమాట. ఇక్కడ పైనుంచి ఎప్పుడూ కూడా ప్రిన్సెస్ కట్కి పైనుంచి 10 ఇంచీల దగ్గరికి ఒక మార్కింగ్ తీయండి. దీనివల్ల ఏంటంటే మీరు బ్లౌజ్ని ఎంత పొడవు పెంచుకున్నా దాంతో సంబంధం ఉండదు, మీకు చెస్ట్ పాయింట్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. కింద నుంచి ఎప్పుడూ కొలకూడదు, సరేనా. దాని తర్వాత ఇక్కడ నుంచి 1 ఇంచు స్ట్రైట్గా తీసుకోవాలి, ఇక్కడ కూడా 1 ఇంచు స్ట్రైట్గా తీసుకోవాలి. దీనివల్ల ఏంటంటే నడుము దగ్గర ముడతలు లేకుండా ఫినిషింగ్ బాగుంటుంది. హెమ్మింగ్ బెల్ట్ వేసినప్పుడు వెనకాల ఫోల్డ్ చేసేయాల్సిన అవసరం లేదు, స్ట్రైట్ లెవెల్లోకి వస్తుంది. ఇప్పుడు ఈ మార్కింగ్ దగ్గర నుంచి ఈ 1 ఇంచు దగ్గరికి ఇలా షేప్ ఇచ్చేసుకోండి. దాని తర్వాత ఇక్కడ కూడా సేమ్ అదే రకంగా ఇలా షేప్ ఇచ్చేసుకోండి.
సరేనా? ఇప్పుడు చూసారు కదా, కరెక్ట్గా మీకు యాంగిల్ అన్నది తెలిసిపోద్ది. ఈ కార్నర్ నుంచి ఇలా తీస్తే ఆటోమేటిక్గా మీకు ప్రిన్సెస్ కటింగ్ అన్నది అయిపోయింది. చూసారు కదా, ఈ రకంగా. ఇప్పుడు కటింగ్ చేసేద్దాం. కటింగ్ చేయడం కన్నా ముందు మనకి నడుములో నాలుగో వంతు అన్నది మనకి 8.5 ఇంచీలు వచ్చింది. దీనికి ఈ 2.5 డాట్స్ని కలపాలి. కలిపితే 11 ఇంచీలు. ఈ 11కి ఖర్చులు కూడా కలపాలి, 13. ఈ 13కి ఈ ప్రిన్సెస్ కటింగ్ చేసినప్పుడు ఒక అరించ్ అన్నది మనకి మార్జిన్కి కావాలి. ఆ 0.5 కూడా కలిపితే 13.5 ఇంచీలు. ఇక్కడి నుంచి ఇక్కడికి ఉందో లేదో చూసుకోవాలి. ఇది చూడండి, ఇలా అయితే కరెక్ట్గా 13.5 ఇంచీలు నాకు ఇలా ఇక్కడికి వచ్చింది, ఎడ్జ్ వరకు వచ్చేసింది. ఇక్కడ ఒక అరించ్ అన్నది ఇక్కడ కూడా ఈ 0.5 అన్నది ప్రిన్స్ కట్ పై వరకు ఇక్కడ చంక వరకు కూడా ఉంటుంది కాబట్టి చెస్ట్ దగ్గర కూడా పెంచుకోవాలి. పెంచుకుని అక్కడి నుంచి ఇక్కడికి ఇలా కలిపితే మనం అనుకున్న 2 ఇంచీల ఖర్చులు తేడాలు రాకుండా వస్తాయి. సరేనా? ఇప్పుడు కటింగ్ చేసేద్దాం. ఇప్పుడు హ్యాండ్ కటింగ్కి బ్యాక్ సైడ్ ఆర్మ్ రౌండ్ని ఎప్పుడు కూడా కొలుచుకోవాలి. ఇక్కడ నుంచి ఇలా ఈ అంచు ఇంచీ టేప్తో కొలుచుకుంటూ ఎంత వచ్చింది అన్నది ఇలా చూసుకోవాలి. నాకు ఇలా చూసుకుంటే 11 ఇంచీలు వచ్చింది. దానికి 1 ఇంచు తగ్గించేసుకోవాలి. ఎంత వస్తే దానికి 1 ఇంచు తగ్గించుకుని ఇప్పుడు చూడండి, మనం కటింగ్ చేయగా సైడ్ని ఈ క్లాత్ అనేది మిగిలింది. దీనికి కోరంచులు రెండు ఒకవైపు వచ్చేటట్టు ఇలా ఫోల్డ్ చేసుకుని ఇలా ఒక ఫోల్డ్ చేసి మళ్ళీ ఇంకొక ఫోల్డ్ అనేది ఇలా చేసుకుంటే ఈ వెడల్పు 10 ఇంచీలు ఉండాలి. ఫోల్డింగ్ దగ్గర నుంచి ఇక్కడ నుంచి ఇలా చూసుకుంటే 10 ఇంచీలకి మనకి తక్కువ ఉంది కాబట్టి ఒక ఫోల్డ్ని ఎప్పట్లాగే ముందుకి ఇలా జరుపుకుంటే ఇక్కడ ఒక జాయింట్ అన్నది వస్తుంది. ఇక్కడి నుంచి ఇలా చూసారు కదా, కరెక్ట్గా 10 ఇంచులు సరిపోయింది కదా. ఇక్కడి నుంచి మనకి హ్యాండ్ లూజ్ వచ్చేసి, అంటే హ్యాండ్ పొడవు వచ్చేసి మనకి 10 ఇంచులు కావాలి. అంటే 10కి ఖర్చుల కోసం 1 ఇంచు కలుపుకొని 11 ఇంచులు పెట్టుకుంటాం. లేదా ఇక్కడ మనకి క్లాతు చివరి క్లాత్ ఇక్కడికి ఉంది, ఇంచుమించులోని 11.5 ఇంచుల వరకు వస్తుంది. చూసారు కదా, ఫోల్డింగ్ ఇక్కడికి ఉంది. మనకి ఇక్కడ 11 ఇంచీలు అన్నది మిగిలింది. అప్పుడు ఎల్బో హ్యాండ్ అన్నది 9 ఇంచీల వరకు పెట్టుకుని ఇక్కడ 9 అంటే 9.5 ఇంచీలేమో మనకి పొడవు తీసుకుని అర ఇంచ్ అన్నది ఖర్చులు తీసుకుని మిగతాది ఇక్కడ హెమ్మింగ్ బెల్ట్కి ఉంచేసుకోవచ్చు. ఇక్కడ 1.25 ఇంచు అన్నది నేను హెమ్మింగ్ బెల్ట్కి వదిలేస్తున్నాను. ఇక్కడ 1.25 ఇంచు హెమ్మింగ్ బెల్ట్కి వదిలేసి మిగతా క్లాతు ఎంత పొడవు ఉంటే అంత హ్యాండ్లోకి తీసేసుకుంటున్నా. ఇక్కడ చూసారు కదా, ఇక్కడ వరకు ఇంచుమించు నాకు ఇక్కడ వరకు క్లాత్ అన్నది ఉంది, అంటే 10 ఇంచీలు వచ్చింది. స్టిచ్చింగ్ అయ్యేటప్పటికి 9.5 ఇంచీలు పొడవు అన్నది మనకి మిగులుతుంది. అంటే ఎల్బో హ్యాండ్కి పర్ఫెక్ట్గానే మనకి సరిపోయింది. ఒక అర ఇంచ్ అన్నది పొడవు తగ్గుతుంది అంతే. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలాగా స్ట్రైట్గా లైన్ గీసేయండి. అటువైపు 10 ఇంచీలు తీసాను, ఇటువైపు కూడా 10 ఇంచీలు పొడవు తీసుకుని ఇక్కడి నుంచి 3.5 ఇంచీలకి చంకదింపు అన్నది తీసుకోవాలి. దాని తర్వాత ఇక్కడ నుంచి 2 ఇంచీలు ఖర్చులకి, ఇక్కడ కూడా ఫోల్డింగ్ దగ్గర నుంచి 2 ఇంచీలు వదిలేసి ఇలా ఇక్కడ నుంచి ఇలా షేప్ ఇచ్చుకోవాలి. ఇక్కడ హ్యాండ్ లూజ్ వచ్చేసి 6 ఇంచీలు, ఇక్కడ నుంచి మళ్ళీ 2 ఇంచీలు ఖర్చులకి. ఇప్పుడు ఈ మార్కింగ్ నుంచి ఇక్కడికి ఇలాగా కలిపేసుకోండి. దాని తర్వాత ఇక్కడ నుంచి ఇక్కడికి ఇది కలిపేసుకోండి. సరేనా? ఇప్పుడు కటింగ్ చేసేద్దాం. హ్యాండ్స్కి బ్యాక్ సైడ్కి హెమ్మింగ్ బెల్ట్ అన్నది మనకి ఇక్కడ క్లాత్లో వచ్చేగా చక్కగా ఎల్బో హ్యాండ్స్ అనేది 1 మీటర్ బ్లౌజ్ పీస్లోనే మనకి అది boat neck అన్నది కటింగ్ చేసుకున్నాం. దాని తర్వాత ఇక్కడ హెమ్మింగ్ బెల్ట్ ఫోల్డ్ చేసి స్టిచ్ చేసిన తర్వాత ఇక్కడ సెంటర్కి ఇలా కటింగ్ చేసుకుని హుక్ బెల్ట్లు I బెల్ట్లు బ్యాక్ సైడ్కి వేసుకోవాలి. ఫ్రంట్ వైపు తెలుసు కదా, ఓన్లీ ఇలాగా ప్రిన్సెస్ కటింగ్ అన్నది జాయింట్ చేసేసి హెమ్మింగ్ బెల్ట్ అన్నది వేసుకోవడమే. షోల్డర్ మాత్రం స్ట్రైట్గా ఇలా పావించ్ మార్జిన్తో మాత్రమే ఇలా స్ట్రైట్గానే షోల్డర్ స్టిచ్ చేసుకుంటారు. దాని తర్వాత నార్మల్ హెమ్మింగ్ బెల్ట్ ఎలా వేస్తామో అలా వేసేస్తాం. కింద ఫ్రంట్ పార్ట్ హెమ్మింగ్ బెల్ట్కి ఇక్కడ మిగిలిన క్లాత్లు మనం కటింగ్ చేసి యూస్ చేసుకుంటాం, నెక్కి అలాగే హుక్ బెల్ట్కి. సరేనండి, ఈ రకంగా బ్లౌజ్ అనేది కటింగ్ చేసుకోవాలి. 40 సైజ్ బ్లౌజ్కి కూడా ఎటువంటి అతుకులు లేకుండా పర్ఫెక్ట్గా మీరు ఇలా కటింగ్ అన్నది చేసుకోవచ్చు. వీడియో నచ్చినట్లయితే కనుక ఒక లైక్ ఇవ్వండి, మనల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మళ్ళీ నెక్స్ట్ క్లాస్లో కలుద్దాం.